TV4 Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామంలోని తేదీ 24/9/2024 రోజున జెడ్పీహెచ్ఎస్ స్కూల్ బండలింగంపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులు సమాచారం మేరకు గ్రామ యువకులు పాఠశాలను చేరుకుని పాఠశాలను సందర్శించడం జరిగింది. పాఠశాల ఆవరణలోని మద్యం బాబులు మందు తాగి మందు బాటిళ్లను, సిగరెట్లను చిందరవందరగా పడేసి పాఠశాల ఆవరణను పాడు చేస్తున్నారు. పాఠశాలకు సెలవులు వచ్చిన ప్రతిసారి ఇదే విధంగా పాఠశాల ఆవరణాన్ని పాడు చేస్తున్నారు. కావున పై అధికారులు స్పందించి పాఠశాల గేట్లు మరియు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇటు కార్యక్రమంలో బైరగోని బాలగౌడు, తడకల స్వామి, కొత్తపల్లి నరసింహులు, వెంగళం శ్రీధరు, మోదుగుల శ్రీకాంత్, చింతకోల పరశురాములు, గ్రామ సెక్రటరీ కృష్ణ ఇట్టి కార్యక్రమంలోని పాల్గొన్నారు.
చెప్పనా? ఏం చెప్పమంటావు చెప్పు నాకు. జెడ్పిఎస్ఎస్ బండలింగంపల్లి హెడ్ మాస్టర్గా నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ అసాంఘిక కార్యక్రమం అంటే ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు బడి తర్వాత ఆఫ్టర్ 4:30 ఆఫ్టరు ఇక్కడ బడిలోకి వచ్చి డ్రింక్ చేయడము, ఆ తర్వాత ఇక్కడనే చెత్త చెదారము, బీర్ బాటిల్స్ వేయడము జరుగుతుంది. ఇది 2-3 సార్లు మేము ఆల్రెడీ ఇదివరకోసారి హెచ్చరించడం జరిగింది. ఒకసారి పోక్సో చట్టం ద్వారా మన ఎస్ఐ గారు ఇక్కడికి రావడం జరిగింది. దాని సందర్భంలో కూడా మేము తెలియజేయడం జరిగింది ఎస్ఐ గారికి. మేము కూడా చర్య తీసుకుంటామని చెప్పారు. ఇది మళ్ళీ జరగడం వల్ల ఇప్పుడు మళ్ళీ దీన్ని మరొకసారి మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
ఈరోజు మన హై స్కూల్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ కొంతమంది మన ఇదే గ్రామానికి చెందిన వారుగా భావిస్తున్నాం. ఎందుకనంటే మేము పలుమార్లు హెచ్చరించినాం, మనకు గుడి ఎంతనో బడి కూడా అంతే అని చెప్పినాము, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినాము, బెదిరింపులకు కూడా చేసినాము. అయినా ఇది మూడోసారి జరగడం. ఇట్లా మరోసారి ఇట్లాంటి కార్యక్రమాలు స్కూల్లో కానీ గుడి వద్ద కానీ చేస్తే గ్రామ ప్రజలందరి తరపున గ్రామంలో వాళ్ళను వెలివేయడం జరుగుతుంది మరియు కఠినంగా శిక్షించి వాళ్ళను పోలీసు వారికి అప్పచెప్పుతాము. ఇది మరోసారి జరగకుండా గ్రామ యువకులు కానీ ఇలాంటి దుశ్చర్యలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి అందరికీ చేతులెత్తి జోడించి మరీ చెప్తున్నాము, ఇలాంటి కార్యక్రమాలు మీకు తాగాలంటే ఎక్కడన్నా తాగొచ్చు, చాలా ప్లేసులు ఉన్నాయి. బడిలో గుళ్ళో మాత్రం ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చేతులు జోడించి మరీ విన్నపించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ. నేను బండలింగంపల్లి గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నా. అయితే ఇక్కడ ఈ స్కూల్లో ఇలాంటి చర్యలు అనేవి ఇవి ఖండించదగినవి. మనం ఆల్రెడీ ఇదే స్కూల్లో చదువుకున్నాము, మన పిల్లలు చదువుతున్నారు. మనం ఇంకా ఈ వాతావరణాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఎవరైనా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ మనం వాళ్ళకి చెప్పేటట్టు ఉండాలి. కానీ మన ఊరు వాళ్ళు ఇలా చేయడం అనేది నిజంగా అసలు ఇది క్షమించరానిది. దయచేసి ఎవరైనా సరే ఇది అనేది మళ్ళీ పునరావృతం కావద్దు. ఇంకా కూడా ఇలాంటి చర్యలు జరగకుండా మనం కూడా ఇక్కడ ఖచ్చితంగా తగిన చర్యలు వాళ్ళపైన తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇవ్వలేదు.
గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విన్నపించుకున్నా మాకు స్కూల్ ఆవరణలో గేటు కావాలని చాలాసార్లు అధికారులకు విన్నవించుకున్నాం. మాకు గేటు లోపం వల్లనే ఈ రోజు ఇలాంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ప్రభుత్వాలకు కూడా, గత ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు ఒక స్కూల్కు గేటు మంజూరు చేస్తే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని కోరుతున్నాం. దయచేసి మాకు మా మౌలిక సదుపాయాలు, ఇంకా స్కూల్లో కూడా అనేక మౌలిక సదుపాయాలు, సీసీ కెమెరాలు ఉన్నట్టయితే ఇది ఎవరు చేసిర్రో ఈరోజు గుర్తించే వాళ్ళం. మాకు అట్లాంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు మా స్కూలుకు కొంత నిధులు కేటాయించి మౌలిక సదుపాయాలు, సీసీ కెమెరాలు, ముఖ్యంగా మాకు గేట్ ఏర్పాటు చేయాలని కోరుచున్నాము.